హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు నేను చూపించే ఆర్నమెంట్ చాలా స్పెషల్ ఆర్నమెంట్ అండి. అంటే ఎప్పుడో ఇలాంటి క్రియేటివ్గా ఆల్టరేషన్ అంటే నేను మనం ఆర్నమెంట్స్ ఈ మధ్యకాలంలో పాత తరం ఆర్నమెంట్స్ని బా కొంత ఒక జనరేషన్ ముందు ఆర్నమెంట్స్ని కొంత చిన్న చిన్న చేంజెస్ తోటి చక్కగా ఈ జనరేషన్ వాడుకునేలాగా, ఇప్పటి నుంచి నెక్స్ట్ జనరేషన్స్కి పాస్ అయ్యేలాగా లిమిటెడ్ ఆర్నమెంట్స్. నేను అన్నిటికీ ఆల్టరేషన్కి నేను అంత ఇష్టపడనండి, బట్ చేస్తే చాలా స్పెషల్గా ఉంటేనే అది ఆల్టరేషన్కి వెళ్తూ ఉంటాం. అలాంటి ఒక బ్యూటిఫుల్ ఆర్నమెంట్, ఆ క్రియేషన్ నాకైతే చాలా నచ్చిందండి. మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, palakasarulu మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం, అది మీ అందరికీ తెలిసిన విషయమే. బట్ ఈరోజు నేను చూపించబోతున్న ఈ ఆర్నమెంటు palakasarulu rani haar అండి. ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర నేను పాత ఫోటో మిస్ అయ్యానండి. యాక్చువల్గా ఇది ఇంతకుముందు ఎలా ఉంది, బిఫోర్ ఆఫ్టర్ అని రెండు పిక్స్ పెట్టుంటే మీకు ఇంకా బాగా అర్థమయ్యేది నేను చెప్పబోయే విషయం. బట్ ఎనీవే నేను ట్రై చేస్తాను, వీలైతే ఆ పాత పిక్ ఈ వీడియోలో జస్ట్ ఒక షార్ట్ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. నేను ఏం చేశానో చెప్పబోతున్నాను, ఆ పాత ఆర్నమెంట్ ఎలా ఉండేది. ఇన్ఫ్యాక్ట్ గైస్, ఈ ఆర్నమెంట్ మనకి తరగతులు అంటే ఒక వంద సంవత్సరాల ముందు వాళ్ళ అమ్మమ్మ గారు నానమ్మ గారి నుంచో ఈ జనరేషన్ అమ్మాయికి వచ్చిన ఒక ఆర్నమెంట్ అండి ఇది. అప్పుడే అది ఐదు లైన్ల తరగతులు. తరగతులు అంటే మీకు తెలుసు కదా, step chains one two three four five వస్తాయి. ప్రతి చైన్ కింద ఒక చిన్న లాకెట్, స్టోన్ లాకెట్. ఇది చాలా ఓల్డ్ ఆర్నమెంట్ అండి, ఒక వంద సంవత్సరాల క్రితం ఆర్నమెంట్. అలా టూ జనరేషన్స్ మారి ఈ ప్రజెంట్ జనరేషన్ అమ్మాయికి వచ్చింది ఇది. దానికి ప్రాబ్లం ఏంటంటే ఎందుకు ఆల్టరేషన్ చేయవలసి వచ్చింది, ఆ పాత ఐటమ్ను మనం ఎందుకు అసలు మార్చడం మార్చవలసిన అవసరం వచ్చిందో కూడా నేను చెప్తాను మీకు. అది ఆ palakasarulu తరగతులు అవటం వల్ల, బాగా లెంగ్త్ ఎక్కువ ఉండటం వల్ల, బ్యాక్ సైడ్ దానికి మ్యాచింగ్ చైన్ అది లేకపోవటం వల్ల చిన్న చిన్న అంటే అప్పట్లో టెక్నాలజీ వేరు కదండి, ఆ చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఇబ్బందుల వల్ల కూడా అది కొంచెం చిక్కడిపోతూ ఉందండి. నేను చూశాను కాబట్టి ఇది మార్చబోయే ముందు దీని పొజిషన్. సో అది కొంచెం ఒకదాని మీద ఒకటి ఎక్కేయటం, ఆ స్టెప్స్ ఇలా కూర్చునేవి కాదు. ఈ ప్రాబ్లం తనకే కాదండి, ఇలా తరగతులు ఇబ్బంది పడుతున్నాము, వేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది, వేసుకున్నా అది చిక్కడిపోయి అసలు వేసుకోవడమే మానేసామని ఎంతోమంది నా దగ్గరికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అవి ఆల్టరేషన్ మనం చేయటం కూడా జరిగింది చాలా వరకు. చంద్రహారాలు కూడాను, palakasarulu, చంద్రహారాలు, ఇవన్నీ ఇలాంటి స్టెప్ చైన్స్. సో తనకి ఆ ఫైవ్ స్టెప్స్ ఉన్న ఆ తరగతులు ఉన్న ఆ చైన్ని ఇలా ఒక రాణిహార్ లాగా చేస్తే ఎలా ఉంటుంది, చక్కగా ఒక లాకెట్ ఇచ్చి, palakasarulu మనం డిస్టర్బ్ చేయవలసిన పని లేదండి. ఈ palakasarulu ఏవైతే ఉన్నాయో, ఈ ఐదు లైన్లు చైన్ గుళ్ళైతే palakasarulu ఏవైతే ఉన్నాయో అష్టమణి వంద సంవత్సరాలు కాదండి, ఇంకో వంద సంవత్సరాలకి కూడా ఇవి ఇలాగే ఉంటాయి. కొంచెం పాలిష్ చేశాను అంతే నేను. ఈ పార్ట్ నేను ఎక్కడా మార్చలేదు. కాకపోతే ఆ స్టెప్గా ఉన్న ఆ చైన్ని నాకు కావలసిన విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను అంతే. దీంతో చక్కగా ఇప్పుడు వేసుకోవడానికి, అంటే తన ప్రాబ్లం ఏంటంటేనండి, చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిన ఆర్నమెంట్ అండి. పెద్ద ఆర్నమెంట్స్ కదండి, ఆడపిల్లలకి అందరికీ ఆ ఎమోషన్ ఉంటుంది. ఆ నానమ్మ దగ్గర నుంచి వచ్చినా, అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చినా, అమ్మగారి దగ్గర నుంచి వచ్చినా. సో మార్చాలా వద్దా, వచ్చిందే కానివ్వండి నాకు ఆ పా పెద్దల దగ్గర నుంచి వేసుకోలేకపోతున్నాను అని ఒక ఫీల్తో మన దగ్గరికి తను వచ్చిందండి. సో దాన్ని మనం చక్కగా నాకు తెలిసిన నా ఎక్స్పీరియన్స్ నేను దాని పరంగా తనకి కొన్ని సొల్యూషన్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని ఇలా చేస్తే ఎలా ఉంటుందని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో నాకు తనకి కూడా పర్ఫెక్ట్గా నచ్చిన ఒక ఆప్షన్ అండి ఇది. దీన్ని మనం తరగతులుగా ఉన్న ఆ ఐదు లైన్ల చైన్ని ఇలా ఒకే స్టెప్ కింద, ఫైవ్ లైన్ స్టెప్స్ కింద మధ్యలో రెండు బిళ్ళలు ఇవ్వటం ద్వారా, ఈ బిళ్ళలు ఎందుకు ఇచ్చాం, ఈ నెమళ్ళు రెండు బిళ్ళలు సైడ్ బిళ్ళలు ఇచ్చామండి. ఇక్కడ కరెక్ట్గా ఈ పార్ట్లోకి వస్తాయి తను ధరించినప్పుడు. తను చాలా హైట్ అండి, ఆల్మోస్ట్ ఇది more than thirty five inches ఉంది ఇది ఆర్నమెంట్, ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్. ఆ పాత ఆర్నమెంట్ కూడా అంత లెంగ్త్ ఉంది. సో అదే మనం అందుకనే ఇది చక్కగా మనకి palakasarulu సరిపోయింది, కొత్తగా palakasarulu చేయవలసిన అవసరం రాలేదు. మనం చేసింది ఏంటి, ఈ లాకెట్ ఈ ఈ ఆ ఓల్డ్ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఆర్నమెంట్కి ఈ కొత్త తరం క్యాడ్ టెక్నాలజీని యూజ్ చేసి ఈ లాకెట్, ఈ రాణిహార్ టూ స్టెప్స్ లాకెట్స్ అంటూ ఉంటామండి వీటిని మనం. మీకు కొంచెం ఈ విధంగా చూపిస్తాను, బాగా అర్థమవుతుంది. ఇది చాలా లెంగ్త్ ఉండటం వల్ల ఇది నా దగ్గర ఉన్న నెక్స్ అన్నింటిలోనూ పెద్ద నెక్ అండి, దానికి కూడా ఇది ఇంకా కిందకు వచ్చేసింది, అంత లెంగ్త్ ఉంది. సో సీజెడ్ కొద్దిపాటి రూబీ ఎమరాల్డ్స్ తోటి డైమండ్ ఫినిష్లో ఒక పచ్చి సెట్టింగ్ స్టైల్లో, బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ అండి, మీకు తెలుసు పచ్చి సెట్టింగ్ నేను ఎక్కువగా ప్రిఫర్ చేయను. సో ఓపెన్ సెట్టింగ్లో ఈ రెండు సైడ్ లాకెట్స్ తోటి చక్కటి రాణి హార్ తోటి, కింద కూడా నేను పర్ల్స్ ఇవ్వలేదండి ఈ లాకెట్లో. ఇన్ఫ్యాక్ట్ పర్ల్స్ అనుకున్నాం ఫస్ట్, లేదండి ఇక్కడ ప్లెయిన్ గోల్డ్ ఉంది, సో ఇక్కడ కూడా ప్లెయిన్ గోల్డ్ ఇస్తే ఎలివేషన్ బాగుంటుందని కింద కూడా పర్ల్సే, పర్ల్స్ ప్లేస్లో గోల్డ్ బాల్సే ఇచ్చేసాం డైరెక్ట్గా. హై పాలిష్ గోల్డ్ మువ్వలు, పెద్ద సైజు మువ్వ బాల్.
సో ఈ విధంగా రూబీ ఎమరల్డ్ కాంబినేషన్తో సెంటర్ స్టోన్స్ తోటి చక్కగా రాణి హార్ లాగా ఈ సైడ్ లాకెట్స్ తోటి ఇంకెక్కడ నేను ఏది మార్చింది ఏం లేదండి. అప్పుడే అది దాదాపుగా నూట ఐదు గ్రాముల ఆర్నమెంట్ అది పాతది. సో మనం దాన్ని కొంచెం ఆల్టరేషన్ చేయడంతో ఇంకొక థర్టీ గ్రామ్స్, ఇంకో థర్టీ థర్టీ టూ గ్రామ్స్ మనం గోల్డ్ యాడ్ చేసాం. ఇన్ఫ్యాక్ట్ ఈ ఆర్నమెంట్ యాజ్ it ఈస్గా ఇప్పుడు చేయించుకోవాలంటే కూడా వంద గ్రాముల్లో చేయొచ్చండి. ఎందుకంటే వంద కాకపోతే నూట పది, ఎందుకంటే ఇది లెంగ్త్ చాలా ఎక్కువ. ఇంత లెంగ్త్ జనరల్గా యావరేజ్ శ్రీమూర్తికి అవసరం ఉండదు, లేడీకి అవసరం ఉండదు ఇంత లెంగ్త్. సో మీకు సూట్ అయ్యే జనరల్గా five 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 six five seven ఉన్న లేడీస్కి కూడా ఒక నూట పది నూట పదిహేను గ్రాముల్లో సేమ్ ఆర్నమెంట్ చేసేయొచ్చండి. సో అది ఆల్రెడీ ఉన్నది కాబట్టి నేను తగ్గించడం అంటే కుదరదు. నేను ఎక్కువగా దీంట్లో యాడ్ చేసేనే తప్ప ఏమి తగ్గించింది లేదు. కాబట్టి నూట పది గ్రాముల పాత ఆర్నమెంట్కి ఇంకొక ముప్పై గ్రాములు నేను యాడ్ చేయడంతో ఇది వన్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు వచ్చేసిందండి ఇప్పుడు కంప్లీట్గా out and out including back chain. So పర్ఫెక్ట్గా నాకైతే ఎంత నచ్చిందంటేనండి, నేను ఎంతోమందికి ఇంక్లూడింగ్ మా ఇంట్లో వాళ్ళకి కూడా చూపించానండి. ఆ పాత ఆర్నమెంటు ఇలా సెట్ చేయడంతో ఎంత బ్యూటిఫుల్గా ఎంత రాణి లుక్ తోటి ఈ ఆర్నమెంట్ తయారైందంటే, చిన్న చేంజ్ అంటే ఈ విధంగా అన్ని పాత తరం ఆర్నమెంట్స్ అన్నిటికీ ఇలా మనం ఆల్టర్నేషన్ చేయొచ్చా అండి, ఆల్టరేషన్స్ అవుతాయా అంటే చెప్పలేమండి. కొన్నిటికి అసలు సూట్ కాకపోవచ్చు. ఇది palakasarulu కాబట్టి ఏం చేసినా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉండదు కాబట్టి మనకు కావలసిన విధంగా వాడుకోవచ్చు కాబట్టి ఈ ఆర్నమెంట్ చేయగలిగామండి. ఎక్స్ట్రాడినరీ ఆర్నమెంట్ అండి ఆర్నమెంట్ అండి. నాకైతే ఈ లాకెట్స్ వచ్చిన తర్వాత లుక్ మారిపోయిందండి. ఆ తరగతులకి దీనికి అసలు సంబంధం లేదు. ఎంత ఇప్పుడు నాకు తెలిసి ఇంకా ఈ ఆర్నమెంట్ ఇప్పటి నుంచి ఇంకొక ఇంకొక నాలుగైదు జనరేషన్స్ వాడే అంత ట్రెండీగా వచ్చిందండి. So that's all for the day friends. నాకైతే చాలా నచ్చింది ఈ ఈ ఆర్నమెంట్, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఆల్టరేషన్ నేను చేసిన సజెషన్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను నాతో పాటు ఈ ఆర్నమెంట్ ఎవరి కోసం అయితే మనం వాళ్ళ అమ్మమ్మ గారి నుంచి తెచ్చుకుని మన దగ్గర ఆల్టరేషన్ చేయించుకుందో తను కూడా సంతోషంగా ఫీల్ అవుతారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.